బతుకమ్మపై కుట్ర, తెలంగాణ సంస్కృతి మీద కక్షగట్టిన రేవంత్, ఒక్కొక్కటిగా మాయమవుతున్న అస్తిత్వ ప్రతీకలు. తెలంగాణ తల్లి విగ్రహంలో మాయమైన బతుకమ్మ, రాష్ట్రంలో 70% మంది బతుకమ్మ ఆడరన్న కాంగ్రెస్ mla yennam srinivas reddy. 70% మంది బతుకమ్మ ఆడరంటాడు Yennam Srinivas Reddy. ఎందుకు పాపం పగబట్టిండ్రేమో, ఏమన్నుంటే బతుకమ్మ పాటలతోని పోరాట పటిమ ఉట్టి పడుతుంది, బతుకమ్మ పాటలతోని నిలదీత ఉట్టి పడుతుంది. మొన్న చూసినాం కదా, కాంగ్రెస్ వచ్చింది ఉయ్యాలో, ఆగము చేసింది ఉయ్యాలో అని చెప్పేసి మొన్న కూడా బతుకమ్మ పాటలు బయటకు వచ్చినాయి. కనుకనే బతుకమ్మ మీద అక్క సెల్లబోసుకుంటా ఉన్నారు. బతుకమ్మ పండుగను అధికారికంగా ప్రకటించింది తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రభుత్వము కేసీఆర్ హయాంలో కేసీఆర్ ప్రకటించింది కాబట్టి ఇలా ఆనవాళ్లు లేకుండా చేయాలని చూస్తా ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ పాత్ర ఏందనేది మనందరికీ ఎరుకున్న ముచ్చట్నే. జాగృతితోని బతుకమ్మ గలమెత్తింది, బతుకమ్మ రూపాన గలమెత్తి బతుకమ్మ పాటలతోని హోరెత్తించింది తెలంగాణ ఉద్యమాన్ని బతుకమ్మ. ఇలా బతుకమ్మ దేశంలోనే ఎక్కడా లేని విధంగా, ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా పూలనే పూజించే పండుగ మన బతుకమ్మ, మనకే సొంతమది తెలంగాణ. నిజంగా ఎక్కడెక్కడనో అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఎక్కడనో ఎక్కడనో బతుకమ్మ పండుగలు ఆడుతా ఉన్నారు. మన సంస్కృతి, మన తెలంగాణ సంస్కృతి అయిన బతుకమ్మను ఆంధ్రాలో కూడా ఆడుతా ఉన్నారు. ఇలా రేవంత్ అన్నకి ఏం పుట్టిందో నాకు అర్థం కాదు. నేను అడుగుతాన్నా, నేను ఒక్కదాన్నే కాదు, యావత్తు తెలంగాణ ఆడబిడ్డలు అడుగుతా ఉన్నారు. ఇట్లాంటి ఎమ్మెల్యేలతో చెప్పిపిస్తా ఉన్నారు. 70% మంది బతుకమ్మ ఆడతలేరని చెప్పేసి మాట్లాడిపిస్తా ఉన్నారు. ఇలా తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టాలని చూస్తా ఉన్నారు. బైరాన్పల్లి ఓ రేవంత్ అన్న, నువ్వు బైరాన్పల్లి ఓ పక్క నీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను దోలి తెలంగాణలో బతుకమ్మ చరిత్ర ఏంది అనేది ఇప్పుడు బుడ్డపోరగాళ్ళ పుస్తకాలు పట్టుకొని మొదగాలు మొదగాలు ఏబిసిడీలు నేర్చుకున్నారు. ఎట్లా మీకు తెలియదు, మీకు చరిత్ర తెలియదు, మీకు తెలంగాణ రాష్ట్ర చరిత్ర తెలియదు, బతుకమ్మ చరిత్ర తెలియదు. కాబట్టి ఇప్పుడు బుడ్డపోరగాళ్ళు, నర్సరీ పిల్లగాళ్ళు ఏబిసిడీలు నేర్చుకున్నట్టు నువ్వు బతుకమ్మ చరిత్ర నేర్చుకో, చదువుకో, తెలంగాణ ఉద్యమ చరిత్ర నేర్చుకో, తెలంగాణ ఉద్యమ చరిత్ర చదువుకో. అనువనువున తెలంగాణ నినాదం ఎట్లా ఉద్యమంలో లేవు, ఉద్యమంలో లేవు కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో లేవు కాబట్టి నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే బతుకమ్మ చరిత్ర తెలుసుకో, తెలంగాణ చరిత్ర తెలుసుకో, ప్రాణ త్యాగాలు ఎందుకు చేసిండ్రో తెలుసుకో, తెలంగాణ రాష్ట్రం కోసం నీ కాంగ్రెస్ అంతమందిని ఎందుకు కాల్చి చంపిందో తెలుసుకో. అప్పుడన్నా తెలంగాణ భావం ఏర్పడుతుందేమో, తెలంగాణ గోస, తెలంగాణ ప్రజలు వడ్డ గోస ఏందో తెలుస్తుంది. నిజంగా ఇప్పుడు తెలంగాణ చరిత్ర తెలియని వాళ్ళందరికీ ఓటు హక్కు వచ్చింది, ఆ ఓట్లు వేసిండ్రు కాబట్టి ఇలా ఇసొంటోళ్ళు అధికారంలోకి ఎక్కి కూర్చున్నారు. కాబట్టి తెలంగాణ చరిత్ర ప్రతి ఒక్కరికి తెలవాల్సిన అవసరం ఉన్నది.
ప్రాంత గొప్పదనాన్ని చాటి చెప్పే కాకతీయ తోరణం చార్మినార్ ప్రత్యేక రాష్ట్ర పోరాటానికి ఊపిరిలూదున్న మన సాంప్రదాయం ఇప్పుడు దాన్ని మంటగలిపే ప్రయత్నం చేస్తున్న పాలకులు అని చెప్పేసి ఇక్కడ వార్త. తెలంగాణ అంటేనే సాంస్కృతిక చారిత్రక వారసత్వాన్ని ప్రతీక. ఇక్కడ వైవిధ్యమైన సాంప్రదాయాలు, పండుగలు ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తాయి. ఆ సంస్కృతి సాంప్రదాయాలే మన ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చిపెట్టినాయి. అవన్నీ ఆదరణకు నోచుకోలే. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అన్ని కళారూపాలను గుర్తించి ఒక ప్రత్యేక స్థానం కల్పించిండ్రు. ఇలా కిన్నెర మొగలయ్య గాని, గడ్డం సమ్మయ్య గాని, శారద కథ గాని, ఇట్లాంటి ఒక గుర్తింపులే. పోయిన 10 ఏళ్లల్లా ఇట్లాంటి కళల కన్నీటికి ఒక గుర్తింపు వచ్చింది. ఆ కళలు ప్రపంచానికి తెలిసినాయి. సినిమాలల్లో పెడితే ఆ సినిమాలే హిట్ అయిపోతా ఉన్నాయి. ఇయ్యాల అయ్యో రామరామ వాలి బలగం సినిమా మనం చూసినాం, క్లైమాక్స్ లో ఆ పాట శారద కథకు సంబంధించి, బుర్ర కథ శారద కథ గుర్తులేదు కానీ మొత్తం మీద తెలంగాణ కళలను సాంప్రదాయాలను తొక్కివేయాలని చూస్తా ఉన్నది revanth reddy సర్కారు. ఈ 4 ఏళ్ళు నువ్వు ఇట్లాంటి పోకడలతో పోతావేమో, కానీ తెలంగాణ చరిత్ర ఎన్నటికీ సమసిపోనిది, మాసిపోనిది, చరిత్రలో నిలబడేది ఎప్పటికైనా గుర్తుపెట్టుకో రేవంత్ అన్న. చెడు చేసి నువ్వు చరిత్రలో నిలుస్తావు కానీ తెలంగాణ చరిత్రను ఎవరో చరిత్ర పుటలలో చెరిపేయాల్సిన పని లేదు. ఇయ్యాల 60 ఏళ్ల పోరాటం, 60 ఏళ్ల ఆకాంక్ష రేవంత్ అన్న గుర్తుపెట్టుకో. ఈ 4 ఏళ్ళు నువ్వు అక్క సెలబోసుకుంటావు కావచ్చు, ఆడబిడ్డలకు 4 తాపల పండగలు ఇబ్బంది అవుతాయి కావచ్చు, కానీ మళ్ళా వచ్చేది మాత్రం తెలంగాణ ఆకాంక్షలు, తెలంగాణ ప్రజల జీవితాలు మార్చే పార్టీలే వస్తాయి. ప్రాంతీయ పార్టీలకి ప్రియారిటీ ఇస్తారు తెలంగాణ ప్రజలు. బీజేపీ ఏమో చేద్దాం అనుకుంటుంది కానీ బీజేపీతో ఏం కాదు. ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు జర దృష్టి పెట్టాలి. ఎంతసేపు రేవంత్ అన్న కాకుండా కొద్దిగా బీజేపీ వాళ్ళను ఆల్రెడీ ఇద్దరు పెద్ద నాయకులను ప్రసన్నం చేసుకున్నారట, ఇటువైపు తిప్పుకున్నారట. ఎందుకు ఆగుతున్నారట అంటే 2028 కదా మళ్ళీ ఎన్నికలు వచ్చేది, అప్పటిదాకా జర ఆగుదామని చెప్పేసి మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి మళ్ళీ జాతీయ పార్టీలు కూడా మీరు ప్రియారిటీ ఇస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆగమైతారు. మళ్ళీ కేంద్రపాలిత ప్రాంతంగా హైదరాబాద్ను చేయాలని చూస్తారు, ఆగం చేయాలని చూస్తారు. ఆగమైతుంది, కథ అబగమ్మి గోచరంగా అవుతుంది. ఇలా ఒక్క బీజేపీ నాయకుడు మాట్లాడతలేడంటే మీరు అర్థం చేసుకోలే. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కైనే తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయాలని చూస్తావు అని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలి. ఒక ప్రాంతానికి రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వారు అక్కడి సంస్కృతి సంప్రదాయాలకు విలువనివ్వాలి, వాటి గురించి గొప్పగా చాటి చెప్పాలి. కానీ రాష్ట్రంలో పూర్తి భిన్నమైన పరిస్థితి కనిపిస్తోంది. తెలంగాణ అస్తిత్వ చిహ్నాలుగా ఉన్న వాటిని ఒక్కొక్కటిగా సమాజం నుంచి దూరం చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. పాలకులుగా ప్రాచుర్యం కల్పించాల్సిన వాళ్ళే వాటిని కనుమరుగు చేసే కుట్రలకు సూత్రధారులుగా మారుతున్నారని ప్రచారం జరుగుతోంది. బతుకమ్మను దూరం చేసే కుట్ర జరుగుతా ఉన్నది. ఆ కుట్రలో భాగంగా యెన్నం శ్రీనివాస్ రెడ్డితోని 70% మంది నమ్ముతలేరు అని చెప్పేసి, ఆడతలేరు బతుకమ్మ అని చెప్పేసి చెప్పుకొచ్చిండ్రు.